రెడీ
దీప్తి అనే ఈ పాప ఆరవ తరగతి వరకు చదివి కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణాల వల్ల చదువు మానేసి గత సంవత్సరం ఇంటర్ పదవ తరగతి ఓపెన్ ప- స్కూల్ ద్వారా పరీక్ష రాసి ఐదు వందలకి రెండు వందల యాభై మార్కులు సాధించి, అటు తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో Mangalagiri Nirmala junior కళాశాలలో సిఈసి చదివి ఐదు వందలకు గాను నాలుగు వందల యాభై మార్కులు సాధించింది. అంటే ప్రతి యావరేజ్న నైంటీ పర్సెంట్. అంటే చదువు మధ్యలో ఆపివేసి యాభై పర్సెంట్తో టెన్త్ క్లాస్ పాస్ అయిన పాప ఈ విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్లో నైంటీ పర్సెంట్ సాధించింది. ఈ పాప బెటర్మెంట్ రాసి నాలుగు వందల ఎనభై మార్కులు ఖచ్చితంగా సాధించి తీరుతుందని నా నమ్మకం.
నువ్వు మాట్లాడు.